హలో అందరికీ, welcome back to my channel. చూసారా, ఇదేంటి లివర్ ఫ్రై అనుకుంటున్నారా? కాదండి, అస్సలు వెజిటేరియన్కి ఎంతో ఇష్టంగా తింటారు. నాన్ వెజిటేరియన్స్ కూడా ఫ్రైడే సాటర్డే హ్యాపీగా తినేయచ్చు. దానికోసం ఈజీగా చేసుకునే ప్రాసెస్. తోటకూర కొద్దిగా తీసుకోవాలి, మనకి ఎంత కావాలో అంత చెక్ చేసుకొని తీసుకోవాలి. నాకు ఈ కొద్దిగా సరిపోతుంది, కొద్దిగా తీసుకున్న. రెండు పచ్చిమిర్చి తీసుకొని వాష్ చేసుకుని ఇలా ఆకుకూర మెత్తయ్యేదాకా టెన్ మినిట్స్లో ఉడికించుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ కంటే తక్కువ సాల్ట్, లైట్గా వంట సోడా, హాఫ్ స్పూను గరం మసాలా. దీంట్లోకి ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ వేసుకొని ఆకుకూర పేస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకునే దాన్ని ఒక బౌల్కి ఆయిల్ అప్లై చేసుకొని అందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాను కానీ చాలా పెద్దగా అనిపించింది బౌల్, వేరే ప్లేట్లోకి చేంజ్ చేసుకున్నా. ఇదైతే కరెక్ట్ సరిపోయింది. ఇలా ఆవిరి మీద పదహైదు ఇరవై నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంది. చూసారా, చూసేకి లివర్ మాదిరే ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు చేసే ముందర ఏం ఎక్స్పెక్ట్ ఏం జీరో ఎక్స్పెక్టేషన్తో చేశాను నేనే, కానీ ఇంతలా బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే మీరు కూడా చూసి ట్రై చేస్తారేమో, మీకు యూస్ అవుతుందేమో అని వీడియో తీశాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారా, చూస్తుంటేనే ఎలా ఉందో కలర్ఫుల్గా. ఇప్పుడు మళ్ళీ బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ముక్కలు కట్ చేసుకున్నాం కదా తోటకూరవి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ముక్క చెదిరిపోకోకుండా ఫైవ్ మినిట్స్ లోపే ఇలా కుక్ చేసుకోవాలి ఆయిల్లో. అవి తీసేసిన తర్వాత మళ్ళీ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక టూ బౌల్ ఇందాక తీసుకున్నాం కదా ఆనియన్, ఒక బౌల్ ఆనియన్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ బౌల్ టమోటా, కొద్దిగా సాల్ట్, కారం మనకు రుచి సరిపడా, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీలకర్ర స్మాష్ చేసేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని మగ్గనిచ్చుకోవాలి. తర్వాత ఇందాక తోటకూర ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని ఇలా స్మూత్గా కలబెట్టుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది తోటకూర లివర్ ఫ్రై.
ఎంతో హెల్దీ కూడా అంట. నేను ఈ వీడియో చూసి టూ త్రీ మంత్స్ అయింది, కానీ నేను చేసేకి ఇన్నాళ్ళు టైం పట్టింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కలర్ చూసి చాలా టెంప్ట్ అయ్యి నేనే చేశాను, ఎలా ఉంటుందో అని. ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుస్తుంది. నేను చెప్పేదానికన్నా ట్రై చేసి టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది లేదని మీకే తెలుస్తుంది. లాస్ట్ కొత్తిమీర దించే ముందర వేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది. My video నచ్చితే my channel subscribe, share, like చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం. అంతే వీడియో. బాయ్.